Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. మనము ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మనం కూర్చునే పద్ధతిని బట్టి మన యొక్క ఇది వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్లు. ప్రతి ఒక్కరు కూడా మనం కూర్చునే పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. ఆ పద్ధతి ఎలా ఎలా కూర్చోవాలా ఏంటి, మనం కూర్చునే, మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్తాం, ఎలా కూర్చోవాలా, పెద్దల ముందు ఎలా కూర్చోవాలా, మనం ఇంట్లో ఎట్లా కూర్చున్నా పర్వాలా. మనము ఒక ఇంటర్వ్యూ ఉద్యోగం దగ్గరకు వెళతాము, వాళ్ళతో మళ్ళీ ఒక పెద్దలు ఉంటారు, మనకంటే పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర కూర్చునేటప్పుడు ఏ విధంగా కూర్చోవాలా, ఏ విధంగా కూర్చుంటే మనకి అనుకూలంగా ఉంటుంది. ప్రతి పిల్లలకినూ తల్లిదండ్రులు నేర్పించాలండి, ఈ విధంగా కూర్చోవాలా, ఇలా కూర్చోవాలని తల్లిదండ్రులు, తల్లి నేర్పించాలా. తల్లి ఇంట్లో ఉంటుంది కదా, నాన్న ఈ విధంగా చేసుకో, తల్లి చెప్తే తప్పకుండా 10 సార్లు, ఒకసారి వినకున్నా 10 సార్లు చెప్పారనుకోండి ఆ మాట వింటారన్నట్టు పిల్లలు. కాబట్టి తల్లి ఈ విధంగా చెప్పాలన్నట్లు. ఇదిగో ఒక్కసారి పూజ చూపించేస్తాను, ఒక్క నిమిషం చూపించాను సార్. ఇదిగోనండి ఈరోజు మా యొక్క పూజా విధానము పూజ చేసుకున్నాను చూడండి. గబగబా అని చూపించేసేయండి, మళ్ళీ అక్కడ ఉంది ఒక్కసారి. ఈరోజు మేము చేసుకున్న మహిషాసురి మర్దనం,
మర్దిని అవతారం.
మర్దిని అవతారం. నేను కూర్చునే పద్ధతి ఎలా ఏంటి అనేది చూపిస్తానండి. ఇదిగో మనం కూర్చున్నాం కదా, ఇట్లా మనం ఏదన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, చక్కగా నమ్రతగా చక్కగా కూర్చోవాలి. అట్లా లేకుండా కొందరు ఏం చేస్తారు, కాలు మీద కాలు వేసేసుకుంటారు, లేకపోతే ఈ కాలు మీద కాలు వేసుకుంటారు. మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్తాము, మనం కూర్చుని మనం వచ్చే పద్ధతి, మనం కూర్చునే పద్ధతి, దాన్ని చూసి కూడా మార్కులు పడతాయండి. మనం వచ్చే పద్ధతి, కూర్చునే పద్ధతి కూడా అక్కడ ఇంటర్వ్యూ చేసేవాళ్ళు పెద్దవాళ్ళు మన యొక్క మార్కులు పడతా ఉంటాయి అన్నట్టు. మనం చాలా నమ్రతగా కూర్చోవాలా, నమ్రతగా ఉండాలా. మనం ఇంట్లో కూడా ఎప్పుడు నమ్రతగా ఉన్నందువల్ల మనకేమి చిన్నబుచ్చింది ఏం లేదు. ఎప్పుడు కాడ కాలు మీద కాలు వేసుకుని ఇట్లా కూర్చుంటారు. ఇంటర్వ్యూకండి కాలు మీద కాలు వేసుకుని కూర్చోకూడదండి, డిగ్నిటీగా అనుకుంటారేమో, అది తప్పండి. అలా కాదండి, బాగా నమ్రతగా చక్కగా ఈ విధంగా కూర్చోవాలి. కూర్చుని వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్తే మనకి మనం అనుకూలంగా ఉంటే మనకి మంచి మార్కులు పడతాయి, మనం అనుకున్నది సాధిస్తాము. మనం కూర్చునే పద్ధతి, మనం వచ్చే పద్ధతిని బట్టే మన యొక్క ఇవి ప్రవర్తన తెలుస్తుంది అన్నట్లు. ప్రవర్తన తెలిసేది ఎప్పుడు? ఆ కూర్చునే పద్ధతి, వచ్చే పద్ధతి.